ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. పేదోళ్ల ఫ్రిడ్జ్లు వచ్చేశాయని, వేసవి మట్టి కుండల్లో నీరు ఆరోగ్యానికి మేలని నిపుణులు చెబుతున్నారు. అల్యూమినియం, స్టీల్, ఇతర పాత్రలు వాడుకలోకి రావడంతో మట్టి కుండలకు ఆదరణ క్రమక్రమంగా తగ్గింది. ఆధునిక వంట పాత్రల వాడకం ద్వారా రోగాలు ప్రజలను చుట్టుముడుతున్నాయనే భావనతో మరలా ప్రజలు మట్టి కుండల వైపు మల్లుతున్నారు. చాలా చోట్ల వంటలకు, త్రాగునీటికి మట్టి కుండల వైపు మొగ్గు చూపుతున్నారు. వేసవిలో మట్టి కుండలో నీళ్లు తాగడానికే ఎక్కువగా ప్రజలు ఇష్టపడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఫ్రిడ్జ్లు అధిక శాతం మందికి ఉన్న ఫ్రిడ్జ్ నీరు తాగితే అనారోగ్యం బారిన పడతామని కుండ నీటిని ఆశ్రయిస్తున్నారు. కుండ నీరు వేసవి తాపాన్ని తీర్చడంతో పాటు శరీరానికి ఉపశమనం కలిగిస్తాయని నిపుణులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఫిబ్రవరి మొదటి వారం నుంచే ఎండ తీవ్రత పెరగడంతో ప్రజలు కుండలను, కూజాలను, పాత్రలను ఆశ్రయిస్తున్నారు. చలివేంద్రాలు సైతం అత్యధికంగా మట్టి కుండలనే పెడతారు. ఈ కుండల్లో నీరు తాగితే దాహం తీరడంతో అల్కలీన లక్షణాలు నీటి పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేస్తాయని పలువురు పేర్కొంటున్నారు. కుండ నీరు ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టం. కుండ నీరు ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టమని కూడా చెప్పవచ్చు. ఈ నీరు తాగడం వల్ల కడుపులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యాన్ని కల్పిస్తాయి. అదేవిధంగా ఖనిజాలు, లవణాలు కూడా అందుతాయి. మట్టి కుండల వల్ల కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయని చెప్పవచ్చు. జిల్లా కేంద్రంలోని పలు కూడళ్లలో పెద్ద ఎత్తున మట్టి కుండలను విక్రయిస్తున్నారు. జిల్లాలో నలుమూలల నుంచి వచ్చిన వారంతా పాలమూరు పట్టణంలో కుండలను, కూజాలను, మట్టి పాత్రలను కొనుగోలు చేస్తున్నారు. స్టాళ్లలో పెరుగు కోసం ప్రత్యేకంగా తయారు చేసిన మట్టి పాత్రలను వంద రూపాయలకు కొనుగోలు చేసిన మహిళలు మట్టి పాత్రలలో పెరుగు ఎంతో నాణ్యత ఉంటుందని పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఉక్కపోతతో పాటు ఎండలు మండుతుండడంతో అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. మట్టి కుండలంటేనే చల్లదనానికి మారు పేరు అని చెప్పవచ్చు. ప్రస్తుతం పెద్ద కుండలు నూట ఇరవై నుంచి రెండు వందల వరకు కూడా విక్రయిస్తున్నారు. అదేవిధంగా మట్టి కుండల్లో పలు రకాలు ఉన్నాయి. వీటిని మూడు రకాలుగా విభజించవచ్చు. ఇందులో మట్టి, పింగాణి పాత్రలుగా పరిగణిస్తారు. మట్టి పాత్రలను చేతితో తయారు చేసి తక్కువ ఉష్ణోగ్రతలతో కాల్చుతారు. ప్రతిరోజు కుండలో నీటిని తాగడానికి ఇష్టపడతాం. వేసవికాలం వచ్చిందంటే ఫ్రిడ్జ్ నీరు తాగకుండా కుండలో నీరు తాగడానికి మొగ్గు చూపుతాం. ఈ నీరు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఫ్రిడ్జ్లో నీరు అధికంగా చల్లగా ఉండడం వల్ల అనారోగ్యం బారిన పడతారు. డాక్టర్లు కూడా అధికంగా చల్లగా ఉన్న నీరు తాగొద్దని సూచించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కుండలో నీరును తాగుతున్నారు.